మ్యామ్, దీని మీద చాలా మందికి అవగాహన లేదు. అసలు ఫోలిక్ యాసిడ్ అనేది ఎప్పుడు అవసరం, ఎప్పటి నుంచి తీసుకోవాలి?
ఇది ఫోలిక్ యాసిడ్ అనేది ఒక వైటమిన్ అండి. బేబీ బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా ఇంపార్టెంట్. యాక్చువల్గా చాలామంది ప్రెగ్నెన్సీ వచ్చేసాకే వస్తారు. ఇప్పుడు కూడా అందరూ అలాగే వస్తున్నారు. ప్రీ కన్సెప్షనల్ కౌన్సిలింగ్ అంటే ఒక భార్య భర్త లేదా ఒక కపుల్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలనుకున్నప్పుడు వాళ్ళు ఫస్ట్ డాక్టర్ని వెళ్ళి కన్సల్ట్ చేసి మేము ప్లాన్ చేసుకోవాలనుకుంటున్నామని అడిగితే వాళ్ళిద్దరు హెల్త్ ఎలా ఉంది అని చూసి జనరల్ ఆస్పెక్ట్స్ చూసి మనం వైటమిన్స్ ఇచ్చాక then 2-3 మంత్స్కి వాళ్ళు ప్లాన్ చేసుకోవడం ఐడియల్ సినారియో అనమాట. ఇది యాక్చువల్ కరెక్ట్ పద్ధతి. అయితే ఇప్పటికీ కూడా మనం ప్రెగ్నెన్సీ పాజిటివ్ అయిపోయాక థర్డ్ మంత్లో వస్తే చాలు అని చెప్పి వచ్చేవాళ్ళు ఉన్నారు, ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ అయ్యాక వచ్చేవాళ్ళు ఉన్నారు. మీరు ఎప్పుడైతే 6-7 వీక్స్ అంటే థర్డ్ మంత్లో వచ్చారు లేదా జస్ట్ పాజిటివ్ అయ్యి వచ్చారు, అప్పటికి బేబీ ఫార్మేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అప్పటికి బేబీకి ఆ ఫోలిక్ యాసిడ్ అనేది చాలా ఇంపార్టెంట్. అప్పుడు మీరు ఫోలిక్ యాసిడ్ మొదలు పెడితే ఉపయోగపడచ్చు, ఉపయోగపడకపోవచ్చు, బట్ స్టిల్ మేము వేసుకోమని చెప్తాం 14 వీక్స్ వరకు. కానీ ఈ ఫోలిక్ యాసిడ్ అనేది బేబీ బ్రెయిన్కి చాలా ఇంపార్టెంట్. ఈ ఫోలిక్ యాసిడ్ లేకపోతే బేబీ బ్రెయిన్ పార్ట్ సరిగ్గా ఫామ్ అవ్వవు. దానివల్ల న్యూరల్ ట్యూబ్ డిఫెక్ట్స్ అంటారు. అంటే వెనకాల స్పైన్ మీద, వెనకాల వీప్ మీద ఇలా హెయిర్, కొంతమందికి హెయిర్ ఉంటుంది, ఓకే, టఫ్ టఫ్ హెయిర్ ఉంటుంది, కొంతమందికి స్పైనా బైఫిడా అంటాం. Different different types of neural tube defects usually ఈ ఫోలిక్ యాసిడ్ వేసుకోకపోవడం వల్ల వస్తాయి. ఇదివరకు రోజుల్లో ఎక్కువ ఉండేవి, ఈ రోజుల్లో బాగా తగ్గింది, కొంతవరకు అవేర్నెస్ పెరిగింది, బట్ ఇంకా బాగా అవేర్నెస్ పెరగాలి. సో ఈ కరెక్ట్ టైం ఫోలిక్ యాసిడ్ వేసుకోవాల్సింది ప్రెగ్నెన్సీ ప్లానింగ్కి 2-3 నెలల ముందు నుంచి వేసుకోవాలి, 2-3 మంత్స్. అందుకే మీరు గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళగానే ప్లానింగ్ అన్న వెంటనే ఫోలిక్ యాసిడ్ వేసేసుకోండి అంటాం. కొంతమంది వస్తారు, మేడం 1 ఇయర్ నుంచి వేసుకుంటున్నాం ఫోలిక్ యాసిడ్, మాకు ప్రెగ్నెన్సీ రాలేదు, దీనివల్ల ఏం ప్రాబ్లమ్స్ అవ్వా? ఫోలిక్ యాసిడ్ అనేది ఓన్లీ వైటమిన్ అండి, దానివల్ల ఏం ప్రాబ్లం, మీరు 1 ఇయర్ కాదు 2 ఇయర్స్ వాడినా కూడా ఏం ప్రాబ్లం కాదు. బట్ అవసరం అయినప్పుడు బేబీకి ఆ ఫోలిక్ యాసిడ్ అందలేదనుకోండి, అప్పుడు ప్రాబ్లం అవుతుంది. సో మీ డాక్టర్ చెప్తే ఫోలిక్ యాసిడ్ 2 నెలలు వాడేసి ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదు కదా అని ఆపకండి, అది వైటమిన్ మాత్రమే, మీకు ఎటువంటి హార్మ్ చెయ్యదు. మీరు అది ప్రెగ్నెన్సీ వచ్చే వరకు కంటిన్యూ చేసి ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా 4th month అంటే 14-15 వీక్స్ కంప్లీట్ అయ్యే వరకు డెఫినెట్గా వాడుకోవాలి.